Welcome to Krishna Kasi Punewali channel. Gongura chicken dum biryani కోసం 750 గ్రామ్స్ చికెన్ తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల చికెన్ మసాలా, 2 స్పూన్ల సాల్ట్, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి హాఫ్ అన్ అవర్ పాటు పక్కనుంచాలి చికెన్ మ్యారినేట్ అవ్వడం కోసం. అంతలోపు ఒక కట్ట గోంగూరను నీట్గా వాష్ చేసుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి వాష్ చేసుకున్న గోంగూర వేసేసి 7-8 పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి మీ టేస్ట్ అయినట్లు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి. గోంగూర పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత కొద్దిగా చల్లార్చి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ అయిన చికెన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి మిక్సీ పట్టుకున్న గోంగూర వేసేసి బాగా కలిపి ఇంకో హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచాలి. చికెన్ మొత్తం 1 అవర్ పాటు మ్యారినేట్ అవ్వాలండి. ఇప్పుడు బిర్యానీ కోసం పాట్లో 3 స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒక పెద్ద ఆనియన్ని ఇలా స్లైస్లుగా కట్ చేసి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ ఆనియన్ రెడీ అయిన తర్వాత బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు గంట పాటు మ్యారినేట్ అయిన చికెన్ వేసేసి మూత పెట్టి 10 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మామూలు చికెన్ బిర్యానీలో చికెన్ కంటే గోంగూర చికెన్ బిర్యానీలో చికెన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. 750 గ్రామ్స్ చికెన్కి హాఫ్ కిలో బిర్యానీ రైస్ నీట్గా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి నిండా మునిగేలాగా నీళ్లు పోసి ఉడికేటప్పుడు కొంచెం మసాలా దినుసులు, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. ఇలా బిర్యానీ రైస్ ఉడికేటప్పుడు చిన్న కప్పుతో 3 గ్లాసుల నీళ్లు తీసుకొని చికెన్లో పోసేసుకున్నానండి, చికెన్ బాగా ఉడకడం కోసం. ఇప్పుడు 50% బిర్యానీ రైస్ ఉడికిన తర్వాత చికెన్ పైన ఒక లేయర్ వేసేసి ఒక స్పూన్ షాజీరా, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి, కుంకుమ పువ్వు పాలలో నానబెట్టి ఉంచుకున్నామండి, అది హాఫ్ పోసేసి ఇప్పుడు బిర్యానీ రైస్ 70% ఉడికిందండి. ఇది ఒక లేయర్ వేసేసి మిగిలిన పాలు, కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పైన, 10 నిమిషాలు లో ఫ్లేమ్ పైన బాగా దమ్ చేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచి సర్వ్ చేసుకోవడమే అండి. గోంగూర చికెన్ ధమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. గోంగూర వేయడం వల్ల పెరుగు కానీ నిమ్మకాయ కానీ ఏవి వేయకూడదండి, పులుపు వచ్చేస్తుంది బిర్యానీ. Thank you for watching.